సిపిఎం ఆఫీసులో జరిగే నరసింహరావు గారి సంస్మరణ సభను పౌర హక్కుల సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షుడు నరసింహరావు గారి సంస్మరణ సభను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
ఈ నెల 28వ తారీఖు గుంటూరు సిపిఎం ఆఫీసులో జరిగే నరసింహరావు గారి సంస్మరణ సభను వర్ధిల్లాలి పౌర హక్కుల సంఘం, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.
జయప్రదం చేయండి. వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
పోరాడదాం పోరాడదాం ఫాసిస్టు అమిత్ షా విధానాలకు వ్యతిరేకంగా పోరాడదాం పోరాడదాం హిందూ మతోన్మాద ఫాసిస్టు విధానాలను అవలంబిస్తున్న కేంద్ర బీజేపీ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా
పోరాడదాం పోరాడదాం. పోరాడదాం పోరాడదాం.
Modi down down, Modi down down, Amit Shah down down.
Modi down down. Down down. Down down.
దళితులపై అనుచిత వ్యాఖ్యలు చేసి అంబేద్కర్ను అవమానించిన అమిత్ షాను సస్పెండ్ చేయాలి వెంటనే.
సస్పెండ్ చేయాలి.
మంత్రివర్గం నుంచి అమిత్ షాను సస్పెండ్ చేయాలి వెంటనే.
వెంటనే చర్యలు తీసుకోవాలి.
కామ్రేడ్ నరసింహరావు గారు పౌర హక్కుల సంఘంలో, విద్యా హక్కుల సంఘంలో విద్యార్థి దశ నుండి, బాల్యం నుండి కూడా కమ్యూనిస్టు భావజాలంతో సుమారు 65 సంవత్సరాలు పైబడి ప్రజా పోరాటాల్లో పనిచేసినటువంటి సిన్సియర్ నాయకులు. నరసింహరావు గారిని స్మరించుకోవటం అంటేనే పేద ప్రజల అభ్యున్నతికి పనిచేయటం. కామ్రేడ్ నరసింహరావు గారు, ఆయన సహచరి అన్నమ్మ గారు కూడా నిరంతరం పేద ప్రజల పట్ల ఎప్పుడూ కూడా ఏ సమస్య వచ్చినా, ఏ దళితులపైన కానీ దాడులు జరగని, మహిళలపై అత్యాచారాలు జరిగినా, ఎక్కడ సమస్య ఉంటే అక్కడికి వెళ్ళి నిలబడి వాళ్ళకు బాసటగా ఉండి పనిచేసినటువంటి నాయకుడు నరసింహరావు గారు. ఆయన చనిపోయి 3 నెలలు అవుతుంది. కొన్ని అనివార్య కారణాల వల్ల సంస్మరణ సభ గతంలో అనుకున్నాం, చేయలేకపోయాం. ఈ నెల 28వ తారీఖు గుంటూరు బ్రాడీపేట సిపిఎం ఆఫీస్లో ఈ నెల 28వ తారీఖు జరగటానికి నిశ్చయించుకున్నాం. ప్రతి ఒక్కరూ ఈ సంస్మరణ సభకు వచ్చి సభను జయప్రదం చేయాలని కోరుచున్నాం. విద్యార్థులు, విద్యావంతులు, మేధావులు అందరూ కూడా ఈ సభలో పాల్గొనాలని కోరుకుంటున్నాం. అట్లనే పార్లమెంటులో 75 వసంతాల పండుగ జరుపుకుంటున్నటువంటి హిందూ మతోన్మాద ఫాసిస్టు శక్తులు పైశాచిక ఆనందంతో రాజ్యాంగం అంటే మాకు భక్తి ఉందని చెప్పేసి ఏ రాజ్యాంగం అయితే రాసినటువంటి అంబేద్కర్ ఉన్నాడో ఆ అంబేద్కర్ను అవమానపరచడం వాళ్ళ నైతిక స్వభావం. ఈ దేశంలో ఈ దేశానికి దిశ దశ తీసుకొచ్చినటువంటిది దళితులు, ఆదివాసీలు, మైనార్టీలు, బీసీలు.
బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నప్పుడు వాళ్ళ మీద సాయుధ పోరాటం చేసి, వాళ్ళ మీద సాయుధ పోరాటం చేసి సిపాయిలుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ నిమ్న జాతులకు సంబంధించినటువంటి వాళ్ళు. ఈ దేశాన్ని ఎట్లా నడవాలా, ఈ దేశ ప్రజలు ఎలా ఉండాలా, ఇన్ని కులాలు ఇన్ని మతాలు ఉన్నటువంటి భిన్న స్వభావం కలిగినటువంటి దేశంలో మనం ప్రతి ఒక్కరికి అవకాశాలు కల్పించి భారతదేశం చైతన్యంగా, రాజకీయంగా, ఆర్థికంగా చైతన్యపరిచే విధంగా రాజ్యాంగం ఎలా రాయాలో కనీసం ఒక 60-70 దేశాల రాజ్యాంగాలు చదివి అంబేద్కర్ ఈ రాజ్యాంగాన్ని రాసేంత వరకు కూడా ఈ దేశంలో ఉన్నటువంటి మనువాదులకి గత్యంతరం లేనటువంటి పరిస్థితి. సిపాయిలు తిరుగుబాటు చేసినా, బ్రిటిష్ వాళ్ళపై సాయుధ పోరాటం చేసినా, భారత రాజ్యాంగం రాసిన, ఎవరైతే అంటరాని వాళ్ళని అవహేళన చేస్తున్నారో హిందూ మతోన్మాద ఫాసిస్టులు వాళ్ళే ఈ దేశం కోసం సేవ చేసి ఈ దేశంలో స్వేచ్ఛ స్వాతంత్రం కోసం ఈ ఫాసిస్ట్ శక్తులు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ఇతర దేశాల మీద చేయాల్సినటువంటి యుద్ధం చేసినటువంటి సైన్యాన్ని స్వదేశంలో ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలపైన అతి క్రూరంగా యుద్ధాన్ని తలపిస్తూ బాంబు దాడులు చేస్తూ అత్యాచారం చేస్తూ వాళ్ళని చంపుతున్నటువంటి ఫాసిస్టులు రాజ్యాంగం మీద గౌరవం ఉందని చెప్పేసి వాళ్ళు దేశ ప్రజలు నమ్మగలుగుతున్నారు. ఇది బీజేపీ ఆర్ఎస్ఎస్ స్వభావానికి నిదర్శనం అని చెప్పేసి ఈ పద్ధతి మార్చుకొని పనిచేయకపోతే ప్రజలు తిరుగుబాటు చేసే రోజు అంటూ దగ్గరలోనే ఉందని చెప్పేసి బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రభుత్వాన్ని హెచ్చరి.